శనివారం రంగులు, ప్రత్యేకతలు కార్యక్రమంలో భాగంగా వంగపండు రంగు ఆక్టివిటీ చిన్నారులు మరియు ఉపాధ్యాయ బృందం ఎంతో ఆహ్లాదకరంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా చిన్నారులు వంగపండు దుస్తులు ధరించి, వంగపండు రంగు ఆట వస్తువులు తీసుకొని వచ్చారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పాఠశాల కరెస్పాoడెంట్ శ్రీ ఎం.జి.వి. రవీంద్రనాథ్ గారు మరియు ప్రిన్సిపల్ శ్రీమతి మాధవీ లత గారు మాట్లాడుతూ ఇంద్రధనస్సు లోపలి అంచున ఉన్న ఏడవ రంగు వైలెట్ అనగా వంగపండు రంగు. ఈ రంగుని ఊదారంగు అనికూడా పిలుస్తారు. వైలెట్ అనే మొక్క యొక్క పుష్పం నుండి ఈ పేరు వచ్చింది. ఈ వంగపండు రంగు మాయాజాలన్ని, సమృద్ధి మరియు సంపదను సూచిస్తుంది. తెలివిని మరియు నియంత్రణ శక్తిని పెంచే రసాయనాలను ఉత్పత్తి చేసే శక్తి గలది అని వంగపండు రంగు యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరెస్పాoడెంట్ శ్రీ ఎం.జి.వి. రవీంద్రనాథ్ సార్ గారు మరియు ప్రిన్సిపల్ మాధవీ లత గారు, చిన్నారులు మరియు ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు.
అభివృద్ధికి మరియు సంపదకు మరియు తెలివికి సహకారిగా ఉందని చెప్పుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఇటువంటి యాక్టివిటీని మా పాఠశాలలో జరుపుకున్నకు మాకు అవకాశం కలిగించిన మా పాఠశాల కరెస్పాండెంట్ శ్రీ రవీంద్రనాథ్ సార్ గారికి మరియు ప్రిన్సిపల్ శ్రీమతి మాధవీలత మేడం గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.